తెలంగాణ కేబినెట్ సమావేశం ముగిసింది. పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. గంటన్నర పాటు కొనసాగిన మంత్రివర్గ సమావేశంలో ధరణి పోర్టల్ను భూమాతగా మారుస్తూ నిర్ణయం తీసుకున్నారు. కొత్త రేషన్ కార్డులకు ఆమోదం తెలిపింది కేబినెట్. ఇక కొత్త రేషన్ కార్డులపైన కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసేందుకు కూడా నిర్ణయం తీసుకుంది. దీంతో పాటుగా గౌరవెల్లి ప్రాజెక్టు పెండింగ్ పనులు పూర్తికి నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల విడుదలకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక వాయనాడ్ వరద బాధితులకు సంతాపం తెలిపింది కేబినెట్. వరద బాధితులకు సహాయం అందించాలని కూడా నిర్ణయం తీసుకుంది. క్రికెటర్ సిరాజ్ అలాగే బాక్సర్ నిఖత్ జరీన్కు ఆర్థిక సాయాన్ని అందించాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. గ్రూప్ వన్ పోస్ట్ వారికి కేటాయించాలని నిర్ణయం తీసుకుంది. యంగ్ ఇండియా స్కిల్స్ వర్సిటీ బిల్లుకు సైతం ఆమోదం తెలిపింది. ప్రస్తుతం జీహెచ్ఎంసీ పరిధిని ఓఆర్ఆర్ వరకు విస్తరించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసేందుకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక వీటికి సంబంధించి ముసాయిదా బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. తెలంగాణ కేబినెట్ సమావేశం ముగిసింది. పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. గంటన్నర పాటు కొనసాగిన మంత్రివర్గ సమావేశంలో ధరణి పోర్టల్ను భూమాతగా మారుస్తూ నిర్ణయం తీసుకుంది తెలంగాణ కేబినెట్. ఇక కొత్త రేషన్ కార్డులకు కూడా ఆమోదం తెలిపారు. కొత్త రేషన్ కార్డులపైన కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు పెండింగ్ పనుల పూర్తి కోసం నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలకు విడుదలకు కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. దీంతో పాటు కేరళ వాయనాడ్ బాధితులకు సంతాపం తెలిపిన కేబినెట్ వరద బాధితులకు సహాయం అందించాలని నిర్ణయం తీసుకుంది. దీంతో పాటుగా క్రీడాకారులు క్రికెటర్ సిరాజ్, బాక్సర్ నిఖత్ జరీన్లకు ఆర్థిక సాయంతో పాటు గ్రూప్ వన్ పోస్ట్ ఇవ్వాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. యంగ్ ఇండియా స్కిల్స్ వర్సిటీ బిల్లుకు సైతం ఆమోదం తెలిపింది. వీటన్నింటితో పాటు ప్రస్తుతం జీహెచ్ఎంసీ పరిధిని ఓఆర్ఆర్ వరకు విస్తరించే ముసాయిదా బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. రైట్, మొత్తానికి తెలంగాణ కేబినెట్ భేటీ ముగిసింది. పలు కీలక నిర్ణయాలనైతే తీసుకున్నారు. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, కేబినెట్ భేటీ ముగిసినట్టుగా తెలుస్తోంది, ఎలాంటి నిర్ణయాలు వెలువడ్డాయి?
ఎస్ రాజేశ్వరి, కాసేపటి క్రితమే కేబినెట్ సమావేశం ముగిసింది. కేబినెట్ లో దాదాపు నలభై ఐదు అంశాలపైన కూడా కేబినెట్ లో చర్చించింది. చర్చించిన తర్వాత మాత్రం పలు కీలక నిర్ణయాలు కూడా తీసుకుందని చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో ఇప్పటివరకే చాలా మంది కూడా కొత్త రేషన్ కార్డులు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుందనే దానిపైన కూడా ఒక ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వారందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక శుభవార్త చెప్పిందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకే రేషన్ కార్డులకు సంబంధించిన అప్లికేషన్లు మాత్రం దాదాపు పది లక్షల అప్లికేషన్లు కూడా పెండింగ్ లో ఉన్నాయని చెప్పేసి కూడా ఆ ప్రభుత్వ వర్గాలు తెలుపుతున్న నేపథ్యంలో మాత్రం రేషన్ కార్డుల పైన కూడా కేబినెట్ లో ఒక నిర్ణయం తీసుకుంది. కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి కూడా ఒక నిర్ణయం తీసుకుంది. కాబట్టి రేషన్ కార్డుకు ఆ సంబంధించినంత వరకు గతంలో ఉన్న రేషన్ కార్డులు అదే విధంగా కొనసాగిస్తారా, లేదంటే వాటి ప్లేస్ లో కొత్తగా ఇచ్చి కొత్తగా ఇచ్చే రేషన్ కార్డులకు సంబంధించిన మాత్రం ఏమైనా ఆ కొత్త సిస్టాన్ని కూడా తీసుకురావస్తుందా అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఏదైతే రేషన్ కార్డుల విషయంలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం మరోసారి కూడా ఒక కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేయాలి. కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసిన తర్వాత మాత్రం కొంత అభిప్రాయాలు తీసుకున్న తర్వాత మాత్రం అభిప్రాయాల మేరకు మాత్రం ఆ రేషన్ కార్డులలో మాత్రం ఏ విధంగా తీసుకురావాలి, ఆ సిస్టమ్ ఏ విధంగా ఉండాలనే దానిపైన కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కేబినెట్ సబ్ కమిటీలో ఎవరెవరు ఆ మంత్రులు ఉన్నారు అనే దానిపైన కూడా మరి కాసేపట్లో ఒక క్లారిటీ ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మాత్రం మరి కాసేపట్లో ఆ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాత్రం కేబినెట్ సబ్ కమిటీలో ఎవరెవరు ఉండబోతున్నారు, రేషన్ కార్డుల పైన కూడా ఆ ఎలాంటి నిర్ణయం తీసుకున్నారనే దానిపైన కూడా వివరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా కేరళ వరద బాధితులకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కూడా కేబినెట్ లో నిర్ణయం తీసుకున్నారు. ధరణికి ఆ సంబంధించి మాత్రం ఇప్పటివరకే చాలా వరకు కూడా పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి. అందులో మాత్రం ధరణి పోర్టల్లో ఆ చాలా వరకు కూడా రైతాంగం ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ధరణికి ఆ సంబంధించిన అంశం పైన కూడా ఇప్పటివరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయం వేదిక కూడా ఆ ధరణికి సంబంధించిన కమిటీతో కూడా సమావేశమయ్యారు. సమావేశమైన తర్వాత ఆ ధరణిలో కొన్ని మోడల్స్ లో మార్పులు చేర్పులు చేయాలని దానిపైన కూడా ఒక నిర్ణయం అయితే ఆ తీసుకున్నారు. అదే సమయంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార ఆ సమయంలో ధరణి పేరును మారుస్తూ కూడా భూమాతగా పెడతామని చెప్పేసి కూడా గతంలో ఆ ప్రకటించారు కాబట్టి అందులో భాగంగానే భూమాతగా ధరణి పేరును మారుస్తూ కూడా ఇప్పటివరకు కేబినెట్ లో ఒక నిర్ణయం అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా ఔటర్ రింగ్ రోడ్డు ఆ లోపల ఉన్న గ్రామాల్లో కూడా హైదరాబాద్ జీహెచ్ఎంసీ పరిధికి తీసుకురావాలని చెప్పేసి కూడా మొదటి నుంచి కూడా ఆ భావిస్తున్న నేపథ్యంలో మాత్రం దీనిపైన కూడా ఇప్పటివరకే కేబినెట్ ఒక నిర్ణయం అయితే ఆ తీసుకుందని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ అంటే ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో ఉన్న నలభై నాలుగు ఆ గ్రామాలు కావచ్చు, దాంతో పాటుగా ఈ రెండు కార్పొరేషన్లకు సంబంధించిన ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఆ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. మరి కాసేపట్లో ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న గ్రామాల పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుందన్న దానిపైన కూడా ఆ మీడియా సమావేశంలో కూడా వివరించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా ఒక పక్క హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఒక శుభవార్త చెప్పిందని చెప్పుకోవచ్చు. గౌరెల్లి ప్రాజెక్టుకు నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు కూడా విడుదల చేస్తూ కూడా కేబినెట్ ఒక ఆమోద ముద్ర అయితే ఆ వేసిందని చెప్పుకోవచ్చు. గతం నుంచి కూడా గౌరెల్లి ప్రాజెక్టు పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఒక ఆ పక్క గౌరెల్లి బాధితులు కావచ్చు, గౌరెల్లి ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ కోరుతున్న నేపథ్యంలో మాత్రం కేబినెట్ లో ఇవాళ ఈ నిర్ణయం అయితే ఆ తీసుకుందని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా ఎల్ఆర్ఎస్ కు సంబంధించిన మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. దాదాపు ఆరు లక్షల ఎల్ఆర్ఎస్ కు సంబంధించిన పెండింగ్ అప్లికేషన్లు ఉన్నట్టు సమాచారం. వీటిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ ఒక నిర్ణయం తీసుకుంది కాబట్టి ఎల్ఆర్ఎస్ పెండింగ్ లో ఎవరున్నారో వారికి ఎలాంటి ఎప్పుడు అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకున్న తర్వాత దీని క్లియరెన్స్ ఎప్పుడు ఇవ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అనే దానిపైన కూడా ఒక క్లారిటీ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా నల్గొండ జిల్లాలో రెండు కొత్త గ్రామ పంచాయతీలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా గతం నుంచి భావిస్తున్నారు కాబట్టి అందులో భాగంగానే ఆ కొత్తగా రెండు గ్రామ పంచాయతీల పైన కూడా నిర్ణయం తీసుకున్నట్టు ఆ సమాచారం. ఆ గ్రామ పంచాయతీలు ఏంటి అనే దానిపైన కూడా మరికాసేపట్లో ఆ ప్రభుత్వం తెలిపే అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటుగా ఈ నెల ఐదో తేదీ నుంచి ఆ తొమ్మిదో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నిర్వహించాలి. ఈ ఐదు నుంచి తొమ్మిదో తేదీ వరకు కూడా నిర్వహించే ఈ కార్యక్రమాల్లో ప్రతిరోజు ఒక కార్యక్రమం నిర్వహించాలని చెప్పి కూడా ప్రభుత్వం ఆ భావిస్తుంది కాబట్టి ఏ రోజు ఏ కార్యక్రమం నిర్వహించబోతున్నారు అన్న దానిపైన కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా జాబ్ క్యాలెండర్ పైన కూడా ఆ గతం నుంచి రాష్ట్ర ప్రభుత్వం తొందరలో విడుదల చేస్తాము, జాబ్ క్యాలెండర్ ప్రకారం మాత్రం ఆ తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రకారం మాత్రం ఉద్యోగాలను భర్తీ చేస్తూ కూడా అడుగు ముందుకిస్తుందన్న దానిపైన కూడా ఒక క్లారిటీ ఇస్తున్న నేపథ్యంలో మాత్రం జాబ్ క్యాలెండర్ పైన కూడా ఒక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. దీంతో పాటుగా రైతు భరోసా పైన కూడా కేబినెట్ లో కీలకంగా ఆ చర్చ జరిగింది. ఆ రైతు భరోసాకు సంబంధించి ఇప్పటివరకే ఆ రైతులకు పది ఎకరాల లోపు ఉన్న వారికి రైతు భరోసా కల్పించాలా, లేదంటే ఐదు ఎకరాల లోపు భూమి ఉన్న వారికి రైతు భరోసా కల్పించాలని దానిపైన కూడా ఆ కేబినెట్ లో చర్చించారు. చర్చించిన అనంతరం మాత్రం ఇప్పటికైతే మనకున్న ఆ సమాచారం ప్రకారం మాత్రం రైతుల నుంచి చాలా వరకు కూడా ఐదు ఎకరాల లోపు ఎవరికైతే భూమి ఉంటుందో వారికి మాత్రమే రైతు భరోసా కల్పించాలని చెప్పేసి కూడా అత్యధిక అభిప్రాయాలు వచ్చినట్టు కూడా ఆ సమాచారం. దాని ప్రకారం మాత్రం ఎంత భూమి ఉంటే రైతు భరోసా కల్పిస్తారు, ఎలాంటి విధ విధానాలు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది, దీనికి సంబంధించి కూడా ఇప్పటివరకే కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేశారు కాబట్టి ఆ కేబినెట్ సబ్ కమిటీ ఎలాంటి విధ విధానాలు కూడా రూపొందించాలని దానిపైన కూడా మరికాసేపట్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా ఆ గతం నుంచి పలు డిపార్ట్మెంట్లలో మాత్రం కొంతవరకు ఆ పేర్లు మార్చాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావించింది కాబట్టి ఏ డిపార్ట్మెంట్ లో ఎలాంటి ఆ పేర్లు మార్చారు అనే దానిపైన కూడా ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటుగా పంచాయతీరాజ్ ఆ చట్ట సవరణ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావించింది. పంచాయతీరాజ్ చట్ట సవరణలో మాత్రం ఎలాంటి సవరణలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది, పంచాయతీరాజ్ ఆ వ్యవస్థకు సంబంధించిన మాత్రం ఏ విధంగా ఉండబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ రావాలి. ఎందుకంటే ఇప్పటివరకే రాష్ట్రంలో గ్రామ పంచాయతీలకు సంబంధించి స్పెషల్ ఆఫీసర్ పాలన కూడా కొనసాగుతుంది. వాళ్ళ పదవీ కాలం కూడా ఆ ముగుస్తుంది కాబట్టి మరో ఆరు నెలలు కూడా వారి పదవీ కాలం పొడిగిస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. దీనిపైన కూడా మరికాసేపట్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మొత్తం కేబినెట్ ఎజెండాగా నలభై ఐదు అంశాలపైన కూడా ఆ చర్చ జరిగినట్టు సమాచారం. ఇందులో ముఖ్యంగా మాత్రం జాబ్ క్యాలెండర్ కావచ్చు, అదేవిధంగా ఆ ధరణి పోర్టల్, రాష్ట్ర ప్రభుత్వం పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకున్నట్టు కూడా సమాచారం. రాజేశ్వరి,
ప్రవీణ్, అయితే మరీ ముఖ్యంగా సామాన్యులు, రైతులు అందరికీ ఆమోదయోగ్యమైన కొన్ని కీలకమైన నిర్ణయాలు అయితే కేబినెట్ నుంచి వెలువడ్డాయి. సో పర్టికులర్గా మనం చూసుకుంటే ధరణి పోర్టల్కు సంబంధించి పేరు మాత్రమే మార్చారా, లేకపోతే గతంలో సీఎం రేవంత్ రెడ్డి నేరుగా ధరణి పోర్టల్లో అనేక సమస్యలు ఉన్నాయని చెప్పి ప్రస్తావించిన నేపథ్యంలో విధి విధానాల్లో ఏమైనా ఉంటుందా, మార్పులు ఏమైనా ఉంటే కనుక వాటిపైన ప్రజలకు అవగాహన ఎలా వస్తుంది? అట్ the same time ఇక పట్టణం విషయానికి వస్తే జీహెచ్ఎంసీ పరిధి విస్తరణ అన్నారు, ముసాయిదా బిల్లు కూడా ఆమోదం పొందింది కనుక నెక్స్ట్ ఎలా ఉండబోతోంది ప్రణాళిక?
ఎస్, ధరణికి సంబంధించి మాత్రం మొదటి నుంచి మాత్రం చాలా మోడల్స్ కూడా చేంజ్ చేయాల్సి ఉంటుంది. ధరణిలో మోడల్స్ చేంజ్ చేయకపోతే మాత్రం రైతాంగం ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్యలు అదే విధంగా ఉంటాయని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఏర్పాటు చేసిన ధరణి కమిటీ కూడా ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఈ రిపోర్టు ఆధారంగా మాత్రం ధరణిలో ఎన్ని మోడల్స్ చేంజ్ చేస్తే మాత్రం రైతాంగానికి ఇబ్బందులు కాకుండా ఉంటుంది అనే దానిపైన కూడా ప్రభుత్వం వద్ద ఒక నివేదిక ఉంది కాబట్టి ఆ ఇప్పటివరకే ఆ ధరణి కమిటీ మాత్రం మరోసారి కూడా గ్రామాల్లో పర్యటించడం కావచ్చు, పలువురు అభిప్రాయాలు తీసుకోవాలని చెప్పేసి కూడా భావిస్తుంది. కొన్ని మోడల్స్ లో మాత్రం చేంజెస్ చేస్తే మాత్రం ఆ వెంటనే కొంతమందికి మాత్రం ఉపశమనం కల్పించిన వాళ్ళం అవుతామని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదిక మాత్రం ఇప్పటివరకే ధరణి కమిటీ ఇచ్చింది. అందులో భాగంగానే ధరణి పేరును ఆ మారుస్తూ భూమాతగా పెట్టి ఆ పోర్టల్ కూడా మార్చాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. మార్చిన తర్వాత మాత్రం ఆ ఇప్పటికే కలెక్టర్లకు మాత్రమే ధరణిలో మాత్రమే మోడల్స్ లో మార్పులు చేర్పులు చేయాలన్నా కూడా అందులో ధరణి పోర్టల్లో కూడా ఆ కలెక్టర్లకు మాత్రమే అధికారం ఉంది. అలా లేకుండా కూడా తహసీల్దార్లకు కూడా అధికారం ఇవ్వాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ భావిస్తుంది. కాబట్టి ధరణిలో ఏ విధంగా అధికారాలు ఇవ్వబోతుంది, తహసీల్దార్లకు సంబంధించిన అధికారాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ధరణి పోర్టల్లో మాత్రం మార్పులు చేర్పులు కావచ్చు, ధరణిలో తహసీల్దార్లకు సంబంధించినంత వరకు తహసీల్దార్లు కూడా ఎలాంటి ఆ నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ధరణి పోర్టల్లో కల్పిస్తుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొదటి నుంచి ధరణిలో ఆ చాలా సమస్యలు ఉన్నాయి. ధరణికి సంబంధించినంత ఇప్పటివరకు కమిటీని ఏర్పాటు చేస్తుంది. కమిటీ ఆ వివిధ జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లతో కూడా సమావేశమైంది. ఆ వివిధ గ్రామాల్లో ఆ పర్యటించింది. హైదరాబాద్ లోని సచివాలయం కావచ్చు, అదేవిధంగా సిసిఎల్ఏ కార్యాలయంలో కూడా పలు దఫాలుగా కూడా సమావేశమైంది. ఆ కలెక్టర్ల నుంచి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి కూడా ఆ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాత్రం వివిధ జిల్లాల్లో రైతాంగం నుంచి ధరణిలో ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, ఆ సమస్యలకు ఆ పరిష్కారం చూపే దిశ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అడుగులు వేస్తే బాగుంటుందనే దానిపైన కూడా ఒక అభిప్రాయం మాత్రం తీసుకుందని చెప్పుకోవచ్చు.
Right
దీంతో పాటుగా ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న గ్రామాలకు సంబంధించినంత వరకు మొత్తం నలభై నాలుగు గ్రామాలు, అదేవిధంగా ఇరవై తొమ్మిది మున్సిపాలిటీలకు సంబంధించినంత వరకు ఈ రెండు కలుపుతూ కూడా ఆ రెండు కొత్త కార్పొరేషన్లు తీసుకురావాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావించింది. కాబట్టి దీనిపైన కూడా ఇప్పటివరకు ఒక నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం.
right thank you Praveen.